తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నిర్మల్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం నుంచి ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. అదేంటంటే, ఏదైతే నిర్మల్ జిల్లా రెండు వేల పదహారులో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి బైఫర్కేషన్ అంటే విడిపోయిందో, విడిపోయిన తర్వాత నిర్మల్ జిల్లాగా ఏర్పడడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా కొన్ని ఆ, విద్యా సంస్థల్లో మరి ఏదైతే ఉందో, ఏదైతే పాత పద్ధతి ఉందో అదే విధంగా మరి ఆ, జరుగుతుందని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు మనకి ఏదైతే open university, Ambedkar open university ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి సైన్స్ కోర్సులు, ఆ సైన్స్ కోర్సులు ఏవైతున్నాయో సైన్స్ కోర్సులు మొత్తం కూడా మరి ఈ ప్రాక్టికల్ ల్యాబ్స్ కానీ, ఈ ల్యాబ్స్ సంబంధించినవి కానీ ఇవన్నీ కూడా ఆదిలాబాద్లో ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ చదువుతున్నటువంటి, నిర్మల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా ఆదిలాబాద్లో ప్రాక్టికల్స్ కోసము, ప్రాక్టికల్స్ సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఆదిలాబాద్లో చేయాలంటే దాదాపుగా ఎన- ఎనభై నుంచి వంద కిలోమీటర్ల దూరము అక్కడికి పోయి రావడం అంటే చాలా కష్టమైపోతుంది. కాబట్టి ఇక్కడనే, ఎందుకంటే జిల్లా కేంద్రంగా జిల్లాగా రూపొందించింది, ఇక్కడ అన్ని జిల్లాకు సంబంధించినటువంటి మొత్తం అన్ని కార్యకలాపాలు ఇక్కడ నుంచే రాష్ట్ర ప్రభుత్వానికి జరుగుతున్నాయి. కాబట్టి ఏదైతే అంబేద్కర్ యూనివర్సిటీ ఉందో దానికి సంబంధించిన సైన్స్కి సంబంధించినటువంటి ఏదైతే ల్యాబ్స్కు, ఆ ల్యాబ్స్ కూడా మరి ఇక్కడనే మరి నిర్మల్లోనే పెడితే బాగుంటుందని చెప్పేసి మేము తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రభుత్వానికి ఇటు మరియు ఆ, అంబేద్కర్ ఓపెన్ సిటీ మరి వైస్ ఛాన్సలర్ అయినటువంటి ఘంటా చక్రపాణి గారికి కూడా మేము ఒక విషయం ఏం చెప్తున్నామంటే, సార్ దయచేసి మాకు ఆదిలాబాద్ జిల్లాకు మాకు చాలా వ్యయ ప్రయాసలతో కూడుకున్న వ్యవహారము, అక్కడ దాకా పోవాలంటే మాకు చాలా ఇది మా ని- నిరు- నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి మా బీసీ విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి సైన్స్ ల్యాబ్స్ మొత్తం కూడా నిర్మల్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుచున్నాము. అదేవిధంగా ముఖ్యంగా ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, మేము డిగ్రీ కాలేజ్ చేసే సమయంలో అప్పుడు రెండు వేల మూడు రెండు వేల ఆరు మధ్యలో కూడా అప్పుడు ఇక్కడ ఎందుకంటే అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నిర్మల్లో ల్యాబ్స్ సౌకర్యంగా ఉన్నాయి కాబట్టి అది ఏదైతే ఉందో ఆ, అంబేద్కర్ యూనివర్సిటీ సైన్స్ సంబంధించిన ల్యాబ్స్ ల్యాబ్స్కి సంబంధించి మొత్తం కూడా మరి ఇక్కడ నిర్మల్లో పెడితే బాగుంటుందని చెప్పేసి మేము ఆ, వైస్ ఛాన్సలర్ గారికి ఈ స- ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. మరో ముఖ్యంగా ఏంటంటే ఇటు సైన్స్తో పాటు అటు ఆర్ట్స్, ఆర్ట్స్ అంటే ఈరోజు బీఏ కానీ మరియు బీకామ్ కానీ ఇంకా ఎటువంటి అయినా సైన్స్ కోర్సులు ఏవైతున్నాయో ఈ బీఏ ఈపీపీ కానీ, బీఏ ఈహెచ్పి కానీ, ఇటు బీకామ్ జనరల్ కానీ, BCom computer science, BCom computer science కూడా ఎందుకంటే జనరల్ వచ్చేసి ఇక్కడ ఉంది, కంప్యూటర్ సైన్స్ ఒక్క వచ్చేసి మళ్ళీ దానికి కూడా ల్యాబ్ కావాలి కాబట్టి అది కూడా మళ్ళీ ఆదిలాబాద్కే పెట్టారు. కాబట్టి ఈ బీకామ్ కంప్యూటర్స్ సంబంధించినటువంటి ల్యాబ్స్ కూడా, కంప్యూటర్ సంబంధించిన ల్యాబ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ లేవు, ఇక్కడ మాకు లేవు. కాబట్టి పిల్లలకు చాలా ఇబ్బందులు మరి జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం కానీ ఇటు అంబేద్కర్ యూనివర్సిటీ వాళ్ళు ఏదైతే అధికారులు ఉన్నారో, మరి వైస్ ఛాన్సలర్ గారు, ముఖ్యంగా వైస్ ఛాన్సలర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, సార్ దయచేసి ఆదిలాబాద్లో నడుస్తున్నటువంటి science Ambedkar open university science labs plus తర్వాత ఆర్ట్స్లో ఉన్నటువంటి బీకామ్ కంప్యూటర్కి సంబంధించినటువంటి ల్యాబ్స్ కూడా నిర్మల్ ఏర్పాటు చేస్తే విద్యార్థులందరికీ కూడా మరి చాలా బాగుంటుందని చెప్పేసి మేము ప్రభుత్వానికి, ఇటు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ సంబంధించినటువంటి వైస్ ఛాన్సలర్ గారికిను మరి అక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా, రిజిస్ట్రార్ గారికి కూడా మేము బీసీ సంక్షేమ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా దీంట్లో ఏమైనా ఏదైతే విషయం ఉందో, ఈరోజు నిర్మల్ జిల్లాలో వంద శాతం జనాభాలో దాదాపు డెబ్బై డెబ్బై మూడు శాతము ఈరోజు నిర్మల్ జిల్లాలో బీసీ జనాభా ఉంది. ఇక్కడ చదువుకున్న వాళ్ళంతా కూడా బీసీకి సంబంధించినటువంటి విద్య విద్యార్థి విద్యార్థులు చదువుకుంటున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా వాళ్ళందరినీ కూడా మరి చదువులో ముందుకు తీసుకుపోవడానికి పెట్టాలంటే ఖచ్చితంగా మనం ముందుకు తీసుకుపోవాలా, వాళ్ళందరికీ కూడా మంచి జీవితాలు రావాలా, ఎడ్యుకేషన్ పరంగా జీవితాలు రావాలా. కాబట్టి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి సైన్స్ ల్యాబ్స్, అటు ఆర్ట్స్, బీకామ్ కంప్యూటర్కి సంబంధించినటువంటి ల్యాబ్స్ కూడా నిర్మల్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. మరో ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ల్యాబ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మరి ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా దాన్ని తీసుకొని మనం నడిపించుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.